చెంచలమ్మ సామూహిక వివాహాలు ఒక గుడిలో తన ఊరిలో జరిపిస్తూ ఉంటుంది. ఆ కార్యక్రమానికి రామరాజు వేదవతిని పిలుస్తుంది. అలాగా వివాహాలు జరిపిస్తా వాళ్ళు వచ్చారు, వివాహాలు జరిపిస్తూ ఉంటుంది. ఈలోపు రామరాజు చిన్న కొడుకు ధీరజు రా నర్మద ప్రేమించుకుంటారు. వాళ్ళిద్దరికీ రామరాజు కొడుకు సాగరు పెళ్లి చేస్తూ ఉంటాడు. ఈలోపు వేదవతి అంటే ధీరజ్ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఒరే ఎక్కడున్నారా మీరు అని అడిగితే గుళ్ ఇలాగా కాలేజీలో ఉన్నానమ్మా అని చెప్తాడు ధీరజ్. ఏ ఎందుకమ్మా ఫోన్ చేసావంటే, ఏమీ లేదురా, ఈ పక్కన సామూహిక వివాహాలు జరుగుతున్నాయి, ఆ కార్యక్రమానికి నన్ను మీ నాన్నే పిలిచారురా, ఆ వచ్చాను, ఆ వివాహాలు జరుగుతుంటుంటే నాకు చాలా ఆనందంగా ఉందిరా, మీరే గుర్తొచ్చారు, మీ పెళ్ళిళ్ళు కూడా అంగరంగ వైభవంగా చెయ్యాలనేదే నా తాపత్రయం రా అని చెప్తా ఉంటుంది వేదవతి అంటే ధీరజ్ వాళ్ళమ్మ. ధీరజ్ బాధపడిపోతూ ఉంటాడు. ఈలోపు ఫోన్ లాక్కుని, అమ్మ మేము బిజీగా ఉన్నాం, తర్వాత వచ్చి మాట్లాడతాం ఇంటికి అని ఫోన్ పెట్టేస్తాడు. ఈ లోపేమో ఇక్కడ కూడా వీళ్ళ పెళ్ళి అయిపోతుంది, నర్మద అలాగే ధీరజ్ పెళ్ళి అయిపోతుంది. ఇంకా ఇక్కడ కూడా కార్యక్రమం అయిపోతుంది. సామూహిక వివాహాలు అయిపోయిన తర్వాత మీరు ఈ రామరాజు గారు వేదవతి ఆశీర్వాదం తీసుకోండి, ఎందుకంటే రామరాజు గారు చాలా లేని స్థితి నుంచి ఇప్పుడు ఉన్నత స్థితికి ఆయన చాలా కష్టపడి ఎదిగారు. అలాగే వాళ్ళ భార్య పన్నెండు సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తనను ప్రేమించి పెళ్లి చేసుకుని వాళ్ళ భర్త అడుగుజాడల్లో నడిచారు ఈ వేదవతి. అలాంటి మంచి జంటతోటి మీకు ఆ ఆశీర్వాదం ఇప్పిస్తే మీరు కూడా అలాగే సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో నేను వాళ్ళని ఇక్కడికి పిలిపించాను, అందుకనే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి అక్కడ ప్ర అక్కడ వివాహమైన జంటలకు చెప్తే వాళ్ళందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటుంటారు. ఇదంతా దూరం నుంచి ధీరజ్ వాళ్ళ ఆవిడ చూస్తారనమాట. మనం కూడా తీసుకుందాం అని చెప్పేసి అంటది. వద్దు బాబాయ్, మా నాన్న చూస్తే చంపేస్తాడని. అలాగనొద్దు, అలా అలాగనొద్దు ధీరజ్, ఎందుకంటే మా పుట్టింటోళ్ళు అప్పగించ అప్పగింతలు చెయ్యాలి, కానీ అలా లేని పక్షంలో అత్త మామల ఆశీర్వాదం తీసుకోవాలి, అందుకని ఎలాగైనా మనం ఆశీర్వాదం తీసుకుందామని పట్టుపడుతుంది నర్మద. ఈలోపు చెప్తాడు సాగర్ అనమాట, ఎల్లు వాళ్ళందరిలోని పెళ్లి బట్టల్లో అందరూ ఉన్నారు, ఆ గ్రూప్ ఆ గుంపులో నువ్వు మీరేం కనపడరు, అందుకని మీరు అంద ఆ జనంలో వెళ్ళిపోయి ఆశీర్వాదం తీసేసుకోండి అని చెప్తే అలాగే ఆ జనంలోకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని బయటకు వచ్చేస్తారు ధీరజ్ నర్మద. అలాగే ఇక్కడ చెంచలమ్మ గారు మమ్మల్ని పిలిచారు ఈ కార్యక్రమానికి, మీకు చాలా thanks అండి అని చెప్పేసి వేదవతి అలాగే రామరాజు దండం పెట్టి చెప్తూ ఉంటారు. ఏమంటే మా కార్యక్రమానికి మీరు పిలవగానే వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలండి అని చెప్పి చెంచలమ్మ ఎదురు నమస్కారం ప్రతి నమస్కారం చేస్తుంది. ఇంకా అక్కడి నుండి ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపు మెట్లు దిగి వస్తూ ఉంటారు ధీరజ ధీరజలావిడ. ఈ లోపేమో చెంచలమ్మ గారు ఆగు చె అన్న చెంచలమ్మ అంటది. ఈ లోపు వచ్చి ఏంటి మీరు ప్రేమ వివాహమా ఏంటి అంటే, లేదండి ఇక్కడ సామూహిక వివాహంలో ఒక జంట అంటది. లేదు నేను ఎనిమిది జంటలకు పెళ్లి చేశాను, మీరు తొమ్మిదో జంట, మిమ్మల్ని నేను ఎప్పుడూ చూడలేదే, నాకు ఆ ఎనిమిది జంటల వాళ్ళు తెలుసు, ఏంటి మీది ప్రేమ వివాహమా అని అంటది. అవునండి అంటది. మరి ఎందుకు ప్రేమ వివాహం ఇలా దొంగచాటుకు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, అది మీ అమ్మ నాన్నకి చెప్పండి అంటే వాళ్ళు ఒప్పుకోరండి అని అంటారు. అయ్యో మీరు ప్రేమ వివాహం చేసుకోవటం తప్పు కాదు, ఎందుకంటే తల్లిదండ్రులను మోసం చేసి వాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకోవటమే మీరు తప్పు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకోరు, మీరు ప్రేమించుకు మేము ప్రేమించామని మీరు అర్థమయ్యేలాగా వాళ్ళు చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరిద్దరూ వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి. మీ కన్న తల్లిదండ్రులు మీ మీద ఎన్నో కలలు కంటారు కదా, అలాంటివన్నీ మీరు పాడు చేసి మీరు దొంగ పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి అని చెంచలమ్మ చెప్తే సరే అని చెప్పి ఇంటికి వెళతారు. ఆశ వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకోవడానికి ధీరజ్ బయలుదేరి కారులో పెళ్లి బట్టలతో వెళ్తారు. అప్పుడు కారు దిగుతారు పెళ్లి బట్టల్లో ధీరజ్ అలాగే నర్మద. ఈలోపు వేదవతి ఇంట్లో ఆపోజిట్లో వాళ్ళ అక్క ఉన్న వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీ బయటకు వచ్చేస్తుంది. అలాగే రామరాజు ఫ్యామిలీ మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. ఈలోపు వేదవతి వచ్చేస్తుంది. వీళ్ళందరూ కూడా రామరాజు చిన్న కొడుకు ధీరజ్ అలాగే నర్మద పెళ్లి బట్టలతోటి రావడం చూసి అందరూ షాక్లో ఉంటారు.